హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. దీన్నే ఒబిసిటీ అంటారు. దీనికి కారణం కూర్చొని పని చేయడం కావచ్చు, అధికంగా కొవ్వు పదార్థాలు తీసుకోవడం, హార్మోన్ సమతుల్యత, ఇలా ఎన్నో కారణాల వల్ల మనకు పొట్ట భాగంలో మరియు పిరుదుల భాగంలో ఎక్కువగా ఫ్యాట్ చేరుకోవడం వల్ల లావుగా కనబడుతూ ఉంటారు. దీనివల్ల కొద్ది కొద్దిగా ఆరోగ్య సమస్యలు కూడా మనకు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎంత ప్రయత్నించినా కూడా చాలామంది ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా చెమటలు కారుతూ ఉంటాయి, కానీ బరువు అనేది తగ్గడం జరగదు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా వల్ల మీరు కేవలం వారం రోజులనే 10 నుంచి 15 కిలోలటువంటి బరువు తగ్గించేటువంటి ఇది ఒక అమూల్యమైన ఆయుర్వేద ఔషధంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది కొన్ని శరీరాలలో వేడి చేయవచ్చు. దానికి తగ్గట్టుగా మనం మజ్జిగ, నీరు ఎక్కువగా వాడడం చేయాలి. కొన్ని శరీరాలకు ఇది చక్కగా పనిచేస్తుంది కూడా. అయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి హానికరమైనటువంటి ఎన్నో మెడిసిన్స్ ప్రస్తుతానికి పొట్ట తగ్గేలా చేసినప్పటికీ తరువాత మెడిసిన్ బంద్ చేయగానే మళ్ళీ పొట్ట యథావిధిగా మళ్ళీ రావడం, మళ్ళీ ఫ్యాట్ పెరగడం జరుగుతుంది. అయితే ఈ ఔషధం వలన మనము దీన్ని ఎప్పటికీ మనము ఏ విధంగా అయితే ఉంటామో అదే విధంగా చేసేటువంటి దివ్య ఔషధము ఇప్పుడు నేను చెప్పబోయేది అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదే పిప్పళ్ళు. ఈ పిప్పళ్ళనే మనము పెద్ద మిరియాలు అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. ఓకే, అయితే ఈ పిప్పళ్ళు బరువు తగ్గాలంటే ప్రతిరోజు పిప్పళ్ళ చూర్ణంగా చేసుకుని, అంటే పిప్పలను కొద్దిగా ఎండపెట్టి లేదంటే వేడి చేసి గోలిచ్చినట్టుగా చేసి ఎండపెట్టి లేదంటే చూర్ణంగా గ్రైండ్ పట్టి ముద్దల పొడిగా చేసుకోవాలి. పొడిగా చేసుకున్నాక ఒక 3 గ్రాముల ఈ చూర్ణాన్ని ఒక గిలాసుడు వేడి నీటిలో, అంటే మరీ వేడి కాకుండా గోరువెచ్చగా అంటే కొద్దిగా వేడిగా ఉండే నీటిలో కలిపి తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే బరువు అనేది చాలా తొందరగా తగ్గుతూ ఉంటుంది. దీంతో పాటు ఈ పిప్పల వేరు కూడా కలిపి తీసుకున్నట్లయితే ఫలితము చాలా త్వరితగతిన కనబడుతుంది. ఆహారంలో ఒక పూట జావ మాత్రమే తాగాలి. జావ కడుపులో చల్లదనం చేస్తుంది. దప్పిక తీర్చుకోవడానికి గోరువెచ్చటి నీటిని మాత్రమే తాగాలి. ఇలా కనుక మీరు చేసినట్లయితే కేవలం వారం రోజులలో 10 నుంచి 15 కిలోలు మీరు ఖచ్చితంగా తగ్గిపోతారు. ఇలాంటి నూనె పదార్థాలు ఎక్కువగా వాడడం, ఫ్రైలు కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, ఈ వారం రోజులలో తీసుకోవద్దు. మీకు వేడి చేసినట్టుగా అనిపిస్తే కొద్దిగా పెరుగు తీసుకొని మజ్జిగల పల్చడి మజ్జిగ చేసుకొని తాగాలి. ఈ వేడి నీరు తాగడం వల్ల మీకు ఆ వేడి అనేది మీకు తగ్గిపోవడం జరుగుతుంది. మొదట ఈ తీసుకున్నప్పుడు కొద్దిగా నాలుక చివరన కొరికినట్టుగా అలా అలా అనిపిస్తూ ఉంటుంది, కానీ దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు తీసుకోగా తీసుకోగా అది మీకు అలవాటైపోతుంది. ఓకే, అంతేకాకుండా ఈ పిప్పలను తేనెతో కలిపి సేవిస్తే ఆకలి విపరీతంగా పెరుగుతుంది, పులి తేన్పులు తగ్గిపోతాయి, వ్యాధి క్షమశక్తి కూడా పెరుగుతుంది, అంటే నిరోధక శక్తి. పిప్పళ్ళు క్వాదము కల్కములతో తయారు చేసి వండిన ఘనామృతంతో తేనెతో కలిపి పాలతో కలుపుకొని సేవించినట్టయితే కడుపు నొప్పి తగ్గిపోతుంది. పిప్పళ్ళ చూర్ణం కానీ మిరియాల చూర్ణాన్ని కానీ సేవించి చాలా కాలం నుండి బాధపడే విరేచనాలు కూడా శీఘ్రంగా తగ్గిపోతాయి.
పిప్పళ్ళ కల్కమును నేతితో వేయించి సాయంధవ లవణము చేర్చి సేవించినట్టయితే దగ్గు కూడా తగ్గిపోతుంది. పిప్పళ్ళ చూర్ణము బెల్లంతో చేర్చి సేవించిన దగ్గు, ఆయాసము, పాండు, కామెర్లు, చాలా కాలంగా ఉన్నటువంటి జ్వరాలు కూడా తగ్గిపోతాయి. ఇది పిప్పల వల్లటువంటి మనకు లాభాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.